గుడ్డు పెడుతుంటీరా పిల్లి తిని పోతుందని చెప్పిందని. ఆ పెద్ద కొడుకు గూడు మీదకున్నది అందకపోతే పీటేసుకొని నిక్కి పిల్లగాడు చేతి పెట్టిండాట కొడుకు. అది పిల్లి కాదు మన్న కాదు నాగన్న గుడ్లకు అలవాటైందాట. ఆ పిల్లగాడు చేతి పెట్టగానే పాముల మందవాడ పిల్లగాన్ని కాటేసింది, పాము కాటేసిందని పిల్లగానికి తెలియసింది. ఓ తమ్ముడ నాకేమో గుచ్చకపోయిందిరా దుగుట్ట నా తమ్ముడ రక్తం కత్తులు ఉరికచ్చి మంచముల కూకున్నాడు. పాము ఉట్టలకు మంచం జరగ తిరగని తిరగదాట.
నేను ఇట్రా వెనకకురా.
ఆ నడిపిల్లగాడు లేచిండు, ఓ అన్నకి నీళ్లు తాగు రక్తం కమ్మైతుందని నీళ్లు తాగిస్తున్నాడు. నీళ్లు తాగితే సెలవులత్తయ్యాట.
వెనకకురా ఆయన.
ఆ విధి చూడు విధి పరిచయం చూడు తన గుట్ట ఏముంది నాన్నగారికి ఏం గుచ్చుకపోయిందని నమ్మక నడిపోడు 5 ఏళ్ల పిల్లగాడు పోయి చేతి పెట్టిందాట కొడుకు.
నీకైనా ఆగురా. నీకైనా నీకైనా ఎన్ని ఎంత?
పెద్దొండి గుట్టిన పాము నడిపొండి గుట్టేనా
400. నాకు 280.
దైవమా. అప్పుడు పిల్లగాడికి అర్థమైంది, వాళ్ళ ఇంట్లేమో ఉన్నది రన్నా, నేను కలిసింది కదేరవన్నా, నన్ను కలిసింది కదేరా అని. అన్నగాడి వేడికి వచ్చిన కన్నగాడు కొట్టుకుంటుండు, నుడుసులు అక్కడే కప్పుతున్నాడు. ఓ అన్నా నీకేమైంది ఏమన్నా, నీకేమైంది నీకేమైంది అని మొత్తుకొంగా తమ్ముడు నుడుసులు వస్తున్నాయి. ఇంటి ముంగడ ఓ ముసల ముందడ ఏందో పిల్లగలు ఏడుతురని తలుపులు తీసింది. ఎక్కడ ఇద్దరు కొట్టుకుంటున్నారు కుక్కల కవల నుడుసులు. అయ్యో కొడుక మీకేమిందని అక్కడిక్కడ చూస్తే ఎవరు కనబడతలేరు, కనబడ్డోళ్ళు మల్ల బంధువులు కనబడ్డోళ్ళు పోతలేరు.
సెల్ఫీ మా అక్కలైనా ఏప్రిల్ ఫుల్.
ముసలవనే కట్టె పట్టుకొని గెంటుకుంటా గెంటుకుంటా కిలోమీటర్ దూరం పోయిందాట.
నేను ఇక్కడ ఉంది.
చెక్క నేనే చేసిన నేను.
ఆ చేరి కాడిపోయి రాయ మల్లవని చేర్ల మండవాడని ఇద్దరు కొడుకులేటో చేస్తున్నానని నా కొడుకులకేమైందవ్వా నా కొడుకులకేమైందని కొట్టుకుంటా మొత్తుకుంటా మళ్ళా ఊరికొచ్చిన ఇద్దరు కొడుకుల నోటి మాట బందైంది కొడుకులది.
అన్న 200 ఏప్రిల్ ఫుల్.
కన్న తల్లి ఊరికొచ్చి కొడుకుల మీద వాడి, నా కొడుకులారా మీకేమైందా కొడక, నేను మంచిగానే బడికి తోల్చి కదరా కొడక, మీకేమనైతే నేను బతకరా కొడక, నిండున చెరువును గండి పెట్టి పోకురని మొత్తుకుంటున్నది.
ఇవేనా?
మంది సమగానమై వాటో తీసుకొచ్చి పిల్లగాడు రేస్తున్నారు.
ఇవేనా? నువ్వు నాకు
ఆ రెప్పి డాక్టర్ వచ్చాడు చూస్తానని పిల్లగండ చేతి పట్టి
తీసుకో.
తీతరా.
చూస్తే ఎప్పుడో పారం. ఎక్కడి కొంట పోతురు ఏదో ఈ సపురు కుట్టినట్టుంది, వీళ్ళు పిల్లగాళ్ళు చచ్చిపోయారు అప్పుడు ఆడికొచ్చింది. అయ్యో నేను తల గుట్ట కోడి గుట్టు పెడుతుంది తీరా పిల్లి తిని పోతులు చెప్పినది మొత్తుకుంటున్నది. మొగోళ్ళు చూసుకొని చూడని చూస్తురు అన్నలే ఉన్నదా పాము అప్పటిదప్పుడు కొట్టి చంపిండ్రు.
మరి గిచ్చుకో గిట్ల ముందట జరుగుతుంది కదా.
తోలకరాను ఓలే ముసలవ్వ బిడ్డ మల్లవని చిన్న కొడుకు ఏడే అన్నది తల్లి.
అప్పుడు ఆడికి వచ్చింది, అయ్యో నేను చేర్ల పైగడ్డ మీద నా కొడుకు వండ పెట్టినా తోలకరా పోర. మొగలు అనే ఓతురు. గప్పుడే వాన స్టార్ట్ అయి పిల్లగానికి తెలివై బొర్రుకుంటా బొర్రుకుంటా పోయి బాయిలా పడ్డాడట కొడుకు. ఇల్లు అయి బాయిల చూసిన మంచిగుంటూ చేన తెంకులాడుకున్నారు, బాయి గడ్డ తెంకులాడుతున్నారు, పిల్లగాడు దొరుకుతలేడు. అన్న ఒకడు పోయి లాస్ట్కు బాయిల తొంగి చూడంగానే పూటువారు కాడ వైరుకు వంగి తట్టుకొని తెప్పన నిల్లాడి. అప్పుడు తాళ్ళు తీసుకొచ్చి ఒకడు బాయిల దిగి ఆ పిల్లగాని తీసుకుని వచ్చిన ఎప్పుడో చచ్చిపోయిండు. ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి చచ్చిన కొడుకుల పక్క పొంట వండబెట్టి మళ్ళా మరి కొడుకు బాయిల పడి చచ్చిండు. నా కొడుకులారా, మంది కనక గొడ్డలు అయితే కొడుక నన్ను కనికొట్టురాలు ఏచ్చిరారా? ఏ దేవుని గుళ్ళె వండు వాసిన కొడక, ఒక్కనాడు నీకెట్లా సావచ్చ కొడక, ఆ సావు నాకెందుకు రాకపాయే కొడక అని మొత్తుకుంటున్నది. భర్త తోడ పుట్టుల ఇరుగురు అన్నదమ్ములాట, నలుగురు ఇక్కడనే ఉన్నారు, ఒక్కడే అక్కడ ఉన్నాడు. అన్నగారికి ఫోన్ చేసి అన్నని ముగ్గురు కొడుకులు చచ్చిరనంటే నాన్నగారు గుండె ఏడ చత్తడో. అన్నని కొడుకులు పూర్తిగా మంచిగా లేరన్న, నువ్వు వచ్చేదాకా ఎట్లుంటారు అని పలుకుతుంటే, నా ఇల్లు అని నా పువ్వు అని మీ కాళ్ళు మొత్తం తమ్ములార నా కొడుకుల కాపాడు అత్తున్నాను. ఎన్నగాడు బయలుల్లిండు. బలుపు గడ్డల పిల్లగండ్ల పెట్టుంచుతే కన్న తల్లి ప్రేమ చూడు. కొడుకుల శవాల చూసుకుంటే ఏ తల్లికైనా తినబుద్ధి అవుతుందా? కన్న కొడుకుల శవాల చూసుకుంటే అన్నం తినక నీళ్లు తాగక కొట్టుకొని కొట్టుకొని కోమములా చనిపోయిందట తల్లి. భర్త వచ్చింది తెలవది, కొడుకుల మీద వాడు ఏడ్చింది తెలవది, కొడుకుల బొంద పెట్టింది తెలవదట. ఆ విధంగా నాదా నా మాట వినకపోతివి, తుమ్మైందంటే వినకపోతివి, పిల్లంటే వినకపోతివి. మనం చచ్చిపోతున్నాం నాదా, మన కొడుకు ఒక్కడు నాదా, నా కొడుకు సేవంగా నువ్వు ఎట్లా బతుకుతావురా కొడుక? ఇప్పుడు నువ్వు వచ్చిన మా మధ్యనున్న మాట చెప్పుకుందువు. ఒక్కటని కొడుకు అని కొడుక నీకు కొంట కోరకంగా నేను చేసి పెట్టుకున్నావా? తెల్లారినాక నువ్వు ఎవరి ముఖం చూస్తావురా కొడుక సేవంగా? నిజంగానే తల్లిదండ్రులు ఉన్న పిల్లలు అలాగనే ఉంటారు, అవ్వయ్య లేని పిల్లలు అలాగనే ఉంటారు. ఆనాడికి 12 పండగలు, ఎంత గరీబోళ్ళన్న గాని పండగ నాడు నా పిల్లలు మంది ముఖం చూడద్దని అప్పు సప్పు తీసుకొచ్చి పిల్లగాళ్ళకు పలానాలు చేసి పెట్టుకుంటారు. అల్లు దీనంగా తల్లిదండ్రి లేని పిల్లలు పులుపు పులుపు ముఖాలు చూస్తారు.
ఏదన్నా పండగ అయినాడు కన్న తండ్రి కొత్త బట్టలు తీసుకొచ్చి పిల్లగండ్లకెయ్యంగా తండ్రి లేని పిల్లలు సింపుల బట్టలు వేసుకొని వాళ్ళ మొక్క చూసి బాధపడతారు. పండగ నాడు మంచి దినంగా వాళ్ళ మొక్కలు చూస్తారు. తిరిగి వాళ్ళ ఇంటి ముంగటికెళ్ళి 2-3 సార్లు తిరుగుతారు. ఎవరన్నా వీళ్ళు చేయమన్నా చేతులు పెడతారు కావచ్చని తిరుగుతారు. కానీ అందరి మంచోళ్ళు ఉండరు, ఒక్కొక్క తల్లి ఉంటది. దౌడాడి అంగన వత్తు రవ్వయ్యను ఓడగొట్టుకున్న పోరగల్లని అల్లు తలుపులు పెట్టుకుంటే నా కొడుక, అల్లు తలుపులు పెట్టుకుంటే నా కొడుక, నీ గుండెల వరుగుతారా నా కొడుక, నువ్వు కులపుల్ల ఇళ్ళ పడ్డా నా కొడుక, నువ్వు కుక్కలలో పోతావా నా కొడుక, నువ్వు పాలుల ఇళ్ళ పడ్డా నా కొడుక, నువ్వు పాలు అవుతావా నా కొడుక, నా కొడుకు కత్తి వీరా సేవక, నువ్వు రేపడుతుందిరా నా కొడుకు, నీకు అన్నవాళ్ళు పెడతారు నా కొడుకు, నీకు నీళ్ళ వాళ్ళు పెడతారు నా కొడుకు.
నీ నాకే కొట్టున్నారా?
ఏం చేస్తావో కొడకా అని విల విల కొట్టుకొని ఇద్దరు ఆడమొగలు కళ్ళు మూసిండ్రు.
చిండి పోతావా?
నా తల్లులారో.
తెల్లంగా తెల్లారుతుంది, తెల్ల కొళ్ళు వస్తుంది, బలబల తెల్లారి బ్రహ్మనాథుడి వాడికి కడలు తెల్లారి కర్రా లెక్కలెత్తున్నాయట. అంటే ఉన్న పిల్లగాడు రాజా శివంగ మహారాజు పలక పలకం పట్టుకున్నాడు.
కదులుతుండ్రా.
నా తల్లి నిమ్మవాతి దగ్గరికి పోయి నేను పోకపోతే నా తల్లి నాతో వదులుతుందని పలక పలకం పట్టుకోని పిల్లగాడు రాజా శివంగ మహారాజు. ఆ రామా ఓ రామా అయ్యో రామా, ఆ రామా ఓ రామా అయ్యో రామా, ఉల్లారా ఉందా ఉల్లారా, మీరందరూ వస్తుండ్రు మా తల్లి ఏదో వెనకచ్చే ఉల్లారా ఎర్ర ఉల్లారా, మీరందరూ మా తల్లి ఏదో
కిందికి
మాట్లాడిన పాలు బండల్లా అయ్యా, అరికేది పిల్లలు ఏడవస్తారమ్మా, తల్లున్నా మేడకు చేరవచ్చేరమ్మా. రాజా భగవంత పిల్లగాడు మాత్రమే నా గిట్ల కచ్చిందయ్యా. కన్న తల్లి నిమ్మవాతి కన్న వద్దలేదు. ఏమిటి నిన్న మొన్న నా తల్లి నిమ్మవాతి నా గిట్ల కూడా నా కొడుకు వస్తుండాలి. పల్లెవుడు అన్నం పెట్టుకొని రారా నా కొడుకని నన్ను సరి సంకరెత్తుకొని, ఇది నాదొక్క బుక్కరా కొడుకా, ఇది నాదొక్క బుక్కరా అని నా తల్లి నా కన్నం పెట్టి ఎనుకకు మలుపుతుంటే నా తల్లి ఎల్ల నా తల్లి కన్నబడతలేదు ఎక్కడ వాయాని నాలుగు దిక్కులు చూస్తుంటే పిల్లగాడు వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. పిల్లగాడు అనుకున్నాడవ్వా, మరి నా తల్లి గిట్ల లోపల ఇస్తుందా అని రెండు తలుపులు తీసుకొని ఇంట్లో కచ్చే వరకల్లా చిన్న గిట్ల తల్లిదండ్రులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెయ్యేసుకొని పడిపోయి కనబడుతున్నారే అమ్మా. పిల్లగాడు అనుకుంటుండే, ఏమిటి నా తల్లి నిమ్మవాతి పండుకున్నట్టుంది, నిలబట్టినట్టుంది. తల్లిదండ్రులు చచ్చిపోయిన సంగతి పిల్లగాడికి తెలవది. పిల్లగాడు తల్లి దగ్గర కట్టిండు, ఏమో తెలవని పిల్లగాడు, అమ్మా నాకు ఆకలైతుంది లేవే అమ్మా, నిన్న వల్ల నా కన్నం పెట్టదాను, ఇలా నన్ను ఎంత మర్చిపోతు అమ్మా లేవే.
సెకండ్. తలకాయలు కనబడతలేవు నువ్వు.